Welcome to Madhava Ambati YouTube channel. ఓజీలో ఉన్న భారీ సర్ప్రైజ్ ఇదే. సెప్టెంబర్ 25న థియేటర్స్ పరిస్థితి ఏంటో అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా Madhava Ambati యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ విషయంలోకి వెళ్తే పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న OG, they call him OG చిత్రం ఈ నెల 25వ తారీఖున ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. అంటే సినిమా విడుదలకు సరిగ్గా 8 రోజులు ఉన్నాయి అన్నమాట. అందుకే ఎక్కడ చూసినా ఇప్పుడు ఓజీ మానియా తప్ప మరొకటి కనిపించడం లేదు. ట్విట్టర్లో అయితే రోజుకు లక్షల సంఖ్యలో ఈ చిత్రం గురించి ట్వీట్లు పడుతున్నాయి. ఇప్పుడు అభిమానులు ఈ సినిమా థియేట్రికల్ ట్రైలర్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరి కాసేపట్లో అదిరిపోయే పోస్టర్తో థియేట్రికల్ ట్రైలర్ ప్రకటన మేకర్స్ నుండి రాబోతుంది. అదేవిధంగా ఈ సినిమాకు సంబంధించిన సెన్సార్ కార్యక్రమం కూడా కాసేపటి క్రితమే మొదలైంది. ఈ చిత్రానికి సెన్సార్ సభ్యులు యూఏ సర్టిఫికేట్ని ఇస్తారా లేదా ఏ సర్టిఫికేట్ని ఇస్తారనే సస్పెన్స్గా మారింది. ఇదంతా పక్కన పెడితే ఈ సినిమాలోని సర్ప్రైజ్ ఎలిమెంట్స్ గురించి సోషల్ మీడియాలో ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ వస్తూనే ఉంది. ఆ అప్డేట్ని చూసి అభిమానులు థ్రిల్ ఫీల్ అవుతున్నారు. ఈ చిత్రం అకీరా నందన్ ఉన్నాడని కొందరు, లేదు రామ్ చరణ్ ఉన్నాడని మరికొందరు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నిన్న మొన్నటి వరకు ప్రచారం చేశారు. కానీ అది పూర్తిగా ఫేక్ అట. కానీ అందులో ప్రభాస్ క్యామియో మాత్రం ఖచ్చితంగా ఉంటుందని అంటున్నారు. అది వాయిస్ రూపంలో అవ్వచ్చు లేదా వీడియో రూపంలో అవ్వచ్చు, ఆయన ప్రజెన్స్ మాత్రం ఈ చిత్రంలో ఉంటుందని ఆడియన్స్ మెంటలెక్కిపోతారని అంటున్నారు. అంతేకాదు ఈ సినిమాలో పవన్ కళ్యాణ్లో ఎప్పుడు చూడని ఒక యాంగిల్ని చూడబోతున్నారట. అది ఆడియన్స్కి మాత్రమే కాదు, పవన్ కళ్యాణ్ అంటే ఏంటో తెలిసిన ఫ్యాన్స్కి కూడా సర్ప్రైజ్గా ఉండబోతుందట. పవన్ కళ్యాణ్లో చూడని యాంగిల్ ఏం మిగిలి ఉంది? సెంటిమెంటు, యాక్షన్, కామెడీ, యాటిట్యూడ్ అన్ని యాంగిల్స్ ఉన్నాయి. అన్ని యాంగిల్స్ని చూసేసాము. ఏదైనా యాంగిల్ మిగిలి ఉందంటే అది నెగిటివ్ యాంగిల్ మాత్రమే. ఓజీలో మనం పవన్లోని నెగిటివ్ యాంగిల్ని చూడబోతున్నామా? ఖచ్చితంగా అదే అయి ఉంటుందంటూ సోషల్ మీడియాలో అభిమానులు మాట్లాడుకుంటున్నారు. మరి అందులో ఎంతమాత్రం నిజముందో తెలియాలంటే మరో 8 రోజులు ఆగాల్సిందే. ఇకపోతే ఈ సినిమాకు సంబంధించి అడ్వాన్స్ బుకింగ్స్ ఓవర్సీస్లో ఇప్పటికే మొదలైంది. ఇక ఇండియాలో ఈ నెల 20వ తేదీ నుంచి మొదలు పెట్టబోతున్నారని టాక్ నడుస్తుంది. ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ప్రకారం చూస్తే ఈ చిత్రం విడుదలకు ముందే 100 కోట్ల గ్రాస్ అడ్వాన్స్ బుకింగ్ సొంతం చేసుకుంటుందని అంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు. ఇది విషయం. Please like, share, subscribe Madhava Ambati YouTube channel. Thank you very much.